శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం అరవై ఎనిమిదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో శిశుపాలుడు శ్రీకృష్ణ పరమాత్ముని యుద్ధానికి ఆహ్వానించడం, అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు సభలో ఉన్నటువంటి వారందరికీ కూడా శిశుపాలుడు చేసినటువంటి తప్పులు ఏంటి అనేటువంటిది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం. ఇప్పటి వరకు శిశుపాలుడు ఏం చేశాడు, ఏ ఏ దోషాలు, జన్మ రాక్షస జన్మ అని మనకు అర్థమైంది. కానీ ఇంకా ఇక్కడ యాదవులకి ఎటువంటి అపకారాలు తలపెట్టాడు అనేటువంటిదంతా కూడా కృష్ణుడు వాళ్ళందరికీ కూడా సభలో వాళ్ళందరికీ కూడా వివరించి చెప్పడం జరుగుతుంది ఈ అధ్యాయంలో. చివరిగా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క సుదర్శన చక్రాయుధంతో ఆ శిశుపాలుని యొక్క వధ ఎలా జరిగింది అనేది కూడా ఈ అధ్యాయంలో వివరించారు వ్యాసులు వారు. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభిస్తున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భీష్మవాక్యాత్ కుపితేన శిశుపాలేన రాజ్ఞః సంజ్ఞాహ్య యుయుత్సయా కృష్ణస్య ఆహ్వానం. భీష్ముడి యొక్క వచనాలతో కోపించినటువంటి శిశుపాలుడు, ఇక్కడ శ అనేది పడింది, Sisupala అని ఉన్నారు. శిశుపాలేన రాజ్ఞః సంజ్ఞాహ్య యుయుత్సయా కృష్ణస్య ఆహ్వానం, కృష్ణుడు ఆహ్వానించడం, యుద్ధానికి ఆహ్వానించడం అనేటువంటిది జరుగుతుంది. కృష్ణేన స్వస్మిన్ Sisupala కృతాపరాధాన్ విశ్రావ్య విభీషితానాం రాజ్ఞాం పలాయనం, రాజుల యొక్క పలాయనం అనేటువంటిది. యుద్ధాన్ని శ్రీకృష్ణుడు శిశుపాలుని హరించడము. హరే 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 రామ.
కృష్ణేన స్వస్మిన్ Sisupala కృతాపరాధాన్ విశ్రావ్య. విశ్రావ్య అంటే వినిపించి, శిశుపాలుడి యొక్క దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ శ్రీకృష్ణ కృష్ణ శ్రీకృష్ణ పరమాత్ముడు సభలో అందరికీ కూడా వినిపించి, ఆ తర్వాత యుద్ధానికి బయలుదేరటం, యుద్ధంలో శిశుపాలుని సంహరించడం. ఆగతేషు రాజసు శిశుపాలస్య ఏకాగ్న కృష్ణం ప్రతి యుద్ధాయ గమనం, యుద్ధానికి వెళ్ళటం అనేటువంటిది ఇవన్నీ కూడా వర్ణిస్తున్నారు ఇక్కడ. వైశంపాయన ఉవాచ, శ్రీ వైశంపాయన వారు జనమేజయ మహారాజుకి ఈ ఆఖ్యానాన్ని వివరిస్తూ, వచశ్రుత్వైవ భీష్మస్య చేదిరాడురు విక్రమః యుయుత్సుర్వాసుదేవేన వాసుదేవమువాచ. వచశ్రుత్వైవ భీష్మస్య, భీష్ముడి యొక్క వచనాలు విన్న తర్వాత చేదిరాట్ ఉరువిక్రమ, చేదిరాట్ అంటే చేది దేశపు రాజైనటువంటి శిశుపాలుడు వాసుదేవం ఉవాచ, వాసుదేవుడితో అంటున్నాడు. ఏమని? యుద్ధానికి ఆహ్వానిస్తున్నాడు. ఇట్లా భీష్ముడు అనవసరంగా నిన్ను పొగుడుతూ ఉంటే, రాజులందరినీ వదిలిపెట్టి నిన్ను పొగుడుతుంటే నువ్వు అలా కూర్చుంటావా, లే యుద్ధానికి లే అని చెప్పి, ఆహ్వయే త్వాం రణం గచ్చ మయా సార్ధం జనార్దన యావదద్య నిహన్మి త్వాం సహితం సర్వపాండవైః అంటూ ఎంత సవాల్ చేస్తున్నాడండి శిశుపాలుడు. ఆహ్వయే త్వాం రణం గచ్చ మయా సార్ధం, ఓ జనార్దన నాతో పాటు రణం గచ్చ, పద రణానికి వెళ్దాం యుద్ధరంగానికి అంటూ ఆహ్వానిస్తున్నాడు. త్వాం ఆహ్వయే, నిన్ను ఆహ్వానిస్తున్నాను రా. యుద్ధానికి ఆహ్వానించినప్పుడు వీరుడైనటువంటి వాడు తప్పకుండా వెళ్ళాలి. ఎవరన్నా వీరుడు యుద్ధానికి పిలిచాడంటే మరొక వీరుడు యుద్ధానికి వెళ్తాడు, అది నియమం. అట్లా ఆహ్వానిస్తున్నాను నిన్ను యుద్ధానికి, పద యుద్ధ రణరంగానికి వెళ్దాం. యావదద్య నిహన్మిత్వాం, అద్య అంటే ఈ రోజే నిన్ను నిహన్మి సంహరించేస్తా. ఎట్లా? సహితం సర్వపాండవై, సర్వపాండవై సహితం, సమస్తమైనటువంటి పాండవులతో పాటుగా నిన్ను సంహరించేస్తా నేను అంతే. ఎందుకంటే ఈ పాండవులు కూడా నీకు వంత పాడేవాళ్ళు, భీష్ముడు పాండవులు వీళ్ళతో పాటుగా నిన్ను సంహరించేస్తాను యుద్ధరంగంలో అంటూ శిశుపాలుడు అంటున్నాడు. సహత్వయాహి మే వధ్యాః సర్వదా కృష్ణ పాండవా నృపతీన్ సమతిక్రమ్యయై రాజత్వమర్చితః. సహత్వయా హి మే వధ్యా, త్వయా హి మే వధ్య, మే వధ్యా సర్వదా కృష్ణ పాండవ, నా చేత నువ్వు తప్పకుండా వధ్యాహ చంపబడేటువంటి వాడివి. సర్వదా కృష్ణ పాండవ, సర్వదా అంటే ఎప్పుడు నీ పక్కన ఉండేటువంటి ఆ కృష్ణ పాండవులు ఎవరైతే ఉన్నారో, హే కృష్ణ నీ పాండవులు ఎవరైతే ఉంటారో ఎప్పుడు నీ పక్కనే ఉంటూ నువ్వు చెప్పినటువంటి చేసే వాళ్ళు కూడా ఈ రాజులందరితో పాటుగా నిన్ను సంహరించేస్తాను అని చెప్పి ఏ త్వాం దాసమరాజానం బాల్యాదర్చంతి దుర్మతిం, బాల్యాత్ అర్చంతి దుర్మతిం. చిన్నప్పటి నుంచి ఈ పాండవులను అర్చంతి పూజిస్తున్నారు. ఎట్లాంటి నిన్ను? దుర్మతి అయినటువంటి నిన్ను వాళ్ళు పూజిస్తున్నారు. పైగా నువ్వేమన్నా దాసుడివి, ఒక రాజువు కూడా కాదు. నువ్వేమన్నా పోనీ రాజువా? కాదు. దాసం అరాజానం, రాజు కాదు. అరాజు అంటే రాజు కానటువంటి వాడు, కంసుడికి దాసుడిగా ఉన్నటువంటి వాడు, గోపాలకుడు అయినటువంటి నిన్ను ఈ వీళ్ళందరూ కూడా అర్చనం అర్చంతి పూజిస్తూ ఉంటారు. ఎట్లాంటి నిన్ను? అనర్హమర్హవత్ కృష్ణ వధ్యాస్య ఇతి మే మతి. అనర్హుడైనటువంటి వాడు అర్హుడిలాగా ప్రవర్తిస్తున్నటువంటి నిన్ను తప్పకుండా మేము సంహరించాలి. వధ్యస్థ ఇతి మే మతి, అట్లాంటి నిన్ను నేను సంహరించడమే నేను కోరుకుంటున్నాను. అనర్హ, నువ్వు అనర్హుడివి, రాజువు కూడా కాదు, కానీ ఇన్ని అధర్మాలకి పాల్పడ్డావు కాబట్టి తప్పకుండా సంహరిస్తున్నాను. ఇత్యుక్త్వా రాజశార్దూల శార్దూల ఇవ నాదయన్ అంటూ శిశుపాలుడు ఒక శార్దూలం లాగా గర్జిస్తూ, అంటే సింహంలాగా ఒక్కసారిగా శ్రీకృష్ణుని మీద యుద్ధం మీద కవ్వింపు మాటలు ఈ విధంగా మాట్లాడటం జరిగింది అంటూ ఇది ఉక్త్వా ఈ విధంగా పలికి శిశుపాలుడు పశ్యతాం సర్వభూతానాం Sisupala ప్రతాపవాన్. సర్వ సర్వభూతానాం పశ్యతాం, సమస్తమైనటువంటి రాజులు ప్రాణులు అందరూ చూస్తూ ఉండగానే శిశుపాలుడు ప్రతాపవంతుడైనటువంటి ఆ శిశుపాలుడు కృష్ణుడితో ఆ విధంగా పలికి యుద్ధానికి పిలిచి స రణాయైవ సంక్రుద్ధ సన్నద్ధ సర్వరాజభి. ఆ శిశుపాలుడికి వంత పాడేటువంటి రాజులు కొంతమంది ఉన్నారు, సభలోంచి లేచి అతనికి సపోర్టుగా ఉన్నటువంటి రాజు. అటువంటి సర్వరాజభిహి రాజులతో పాటుగా కోపించినటువంటి ఆ శిశుపాలుడు సంక్రుద్ధ సన్నద్ధ రణాయైవ సన్నద్ధ, రణానికి సిద్ధమైపోయాడు. ఇంకా ఇంకా వేరే మాటలు లేవు, సంధి విగ్రహం ఇట్లాంటి సంధి ఏమీ లేదు, ఇంకా మాటలతో అయిపోయింది, ఇంకా చేతలే అన్నట్టుగా యుద్ధానికి సిద్ధమైపోయాడు. తన యొక్క సామంతరాజులతోనూ లేకపోతే తనకి చేదోడు వాదోడుగా ఉండేటువంటి రాజులతోనూ. సునీత ప్రయయౌ క్షిప్రం పార్థయజ్ఞ జిఘాంసయ. క్షిప్రం వెంటనే ఆ శిశుపాలుడు సునీతుడు పార్థ యజ్ఞ జిఘాంసయ, ఆ ధర్మరాజు చేస్తున్నటువంటి యజ్ఞాన్ని నాశనం చేయ సంకల్పించి యుద్ధాన్నే కాంక్షించాడు, యుద్ధరంగానికి బయలుదేరాడు. పార్థ యజ్ఞ అంటే ఇక్కడ పార్థుడు అంటే అర్జునుడు ఒకడే కాదు, కుంతీదేవి కుమారులను ఎవరినైనా సరే పార్థుడు అనొచ్చు. కాబట్టి ధర్మరాజు యొక్క యజ్ఞం ఏమిటంటే రాజసూయ యాగం చేస్తున్నాడు. ఆ రాజసూయ యాగాన్ని జిఘాంసయ సర్వనాశనం చేయాలి. ఇంకా పూర్తి అవ్వల, దాన ధర్మాలన్నీ ఇచ్చిన తర్వాత యాగం పూర్తి అవుతుంది.
యాగంలో చివరి ఘట్టంలో ఉన్నారు ఇప్పుడు. ఈ చివరి ఘట్టం సంతృప్తిగా జరిగితే హాయిగా యాగ పూర్తి యాగ సమాప్తి అయిపోయేది. కానీ యాగంలో చివరిలో Sisupala వధ అనేటువంటి ఘట్టం జరిగిన తర్వాత అప్పుడు దాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ ఘట్టంలోకి వస్తున్నాం. ఇప్పుడు తతశ్చక్ర గదాపాణి కేశవ కేశిహా హరి. తతః చక్ర గణాపా చక్ర గదాపాణి కేశవ కేశిహా హరి. తతశ్చక్ర గదాపాణి కేశవ కేశిహా హరి. కేశిహ అంటే కేశి అనేటువంటి రాక్షసుణ్ణి హా సంహరించినటువంటి వాడు. హా అంటే ఒక్క అక్షరానికి అర్థం సంహరించుట అని అర్థం. కేశి అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి కేశవుడు శ్రీహరి శ్రీకృష్ణ ప్రభు. తతశ్చక్ర గదా పాణి, సుదర్శన చక్రము గదా పాణి మొదలైనటువంటివన్నీ కలిగినటువంటి ఆ శ్రీకృష్ణుడు సధ్వజం రథమాస్థాయ దారుకేణ సుసంస్కృతం. వెంటనే శ్రీకృష్ణ పరమాత్ముడు తన రథసారథి అయినటువంటి దారుకుడికి సంజ్ఞ చేసి ఆ దారుకుడి యొక్క సహాయంతో స సుస సుసత్కృతం అంటే చక్కగా సిద్ధం చేయబడినటువంటి ధ్వజ ఆయుధాలతో సిద్ధం చేయబడినటువంటి రథమాస్థాయ రథాన్ని అధిరోహించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. భీష్మాదులు మొదలైనటువంటి వాళ్ళని కూడా సిద్ధం చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు హాయిగా. భీష్మేణ దత్తహస్తో, భీష్మ పితామహుడు దగ్గర ఉండి దత్తహస్త చెయ్యందించాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ రథాన్ని అధిరోహించాడు. భీష్మేణ దత్తహస్తో అసావారురో అసావారుహోహ రథోత్తమం, ఆ ఉత్తమమైనటువంటి రథాన్ని అధిరోహించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. గురు పితామహుడైనటువంటి భీష్ముడు చెయ్యి అలా పట్టుకుంటే కృష్ణుడు పైకెక్కాడు. తేన పాపస్య భావేన కోపితాన్ సర్వపార్థివాన్ ఆససాదరణే కృష్ణ సజ్జితైక రథస్థిత. మామూలుగా అయితే కేవలం ఆ సభలోనే శిశుపాలుడి యొక్క శిరస్సు సుదర్శన చక్రాయుధంతో ఖండించినట్టుగా మనకి వేరే కావ్యాలలో కానీ సినిమాలలో కానీ చూపిస్తారు. అక్కడే శిశుపాలుడి యొక్క శిరస్సు ఖండించినట్టుగా. ఇక్కడ ఏంటంటే యుద్ధరంగానికి వెళ్ళినట్టుగా అక్కడ శిరచ్ఛేదం జరిగినట్టుగా, అంటే యుద్ధ ప్రయత్నం కొంత జరిగింది. అట్లా తేన పాపస్య భావేన, పాపస్య భావం పాపభావం కలిగినటువంటి ఆ శిశుపాలుని సంహరించడానికి కోపితాన్ సర్వపార్థవాన్ ఆససాదరణే కృష్ణ, ఆ కోపించినటువంటి శిశుపాలుడు, ఆ శిశుపాలుడికి సహాయం చేయటానికి వచ్చినటువంటి ఆ సమస్త రాజులు చనిపోవడానికి సిద్ధమైనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, దంతవక్తుడు మొదలైనటువంటి వాళ్ళు. వాళ్ళని సంహరించడానికి కృష్ణుడు రణే ఆససాద రణరంగానికి చేరుకున్నాడు. సజ్జిత ఏకరథస్థిత అంటే రథంలో ఒక్కడే ఉన్నాడు, ఇంకెవరక్కల. ఏకరథస్థిత ఒంటరిగా ఒకే ఒక్క రథం మీద హాయిగా సిద్ధమైపోయి కృష్ణుడు బయలుదేరాడు.
తతః పుష్కర పత్రాక్షం తార్క్ష్య ధ్వజ రథే స్థితం. పుష్కర పత్రాక్షం, ఎట్లాంటి కన్నులు ఆయనది, పద్మాల వంటి కన్నులు, పద్మాల రేకులు, హాయిగా అందమైనటువంటి ఆ కన్నులు కలిగినటువంటి వాడు. అట్లాంటి వాడు తార్క్ష్య ధ్వజ రథే స్థితం. తార్క్ష్యుడు అనే పదానికి అర్థం గరుత్మంతుడు, వైనతేయుడు అంటారు. ఆ గరుత్మంతుడి యొక్క ధ్వజము రథం పైన సిద్ధంగా కలిగినటువంటి వాడు. తార్క్ష్య ధ్వజ రథే స్థితం, రథం పైన జెండా గుర్తు ఎవరయ్యా అంటే గరుత్మంతుడు ఎగురుతూ ఉంటాడు. అలాగే శ్రీరాముడు వారికి అర్జునుడికి అయితే కపికేతనం, కృష్ణుడికి ఏమన్నా గరుత్మంతుడి కేతనం. దివాకరమివోద్యంతం దదృశు సర్వపార్థివా. దివాకరమివ ఉద్యంతం, దివాకరుడు అంటే సూర్య భగవానుడు, అలా పైకి ఉదయిస్తున్నటువంటి సూర్య భగవానుడిలాగా అలా కనిపించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు సమస్త పార్థివులకి, సమస్త రాజులకి కూడా అలా కనిపించి అలా బయలుదేరుతున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అందరికీ దర్శనమిచ్చాడు. ఆరోపయంతం జ్యాం కృష్ణం ప్రతపంతమివౌజసా స్థితం పుష్పరథే దివ్యే పుష్పకేతుమివాపరం. జ్యా అనే పదానికి అర్థం ఏంటంటే వింటి నారి, ఆ ధనస్సు కట్టినటువంటి నారిని. ఆరోపయంతం జ్యాం, ఆ ధనస్సుకి ఎప్పుడు పడితే అప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఆ వింటి నారిని కట్టి సిద్ధం చేసుకుంటారు. అలా సిద్ధం చేసుకున్నటువంటి వింటి నారిని కృష్ణం ప్రతప ప్రతపంతమివౌజస, యుద్ధానికి ఆ శిశుపాలని అలాగే వాడి యొక్క అనుచరగణాన్ని కొట్టడానికి కావలసినంతగా ఆ స్ట్రెంత్ గట్టిగా లాగేసుకుని స్థితం పుష్పరథే దివ్యే, స్థితం పుష్పరథే దివ్యే. ఎట్లాంటిది రథం అది అంటే పుష్పకేతు మివాపరం. పుష్పకేతు పుష్పరథుడు అన్నారంటే దాని అర్థం ఏంటంటే మన్మధుడు, అపర మన్మధుడు. స్థితం పుష్పరథే దివ్యే, దివ్యమైనటువంటి పుష్పరథంలో ఉన్నటువంటి పుష్పకేతు మివాపరం, అపర మన్మధుడిలాగా ఉన్నటువంటి ఆ సుందరుడు మహానుభావుడు దివ్యమైనటువంటి రథంలో స్వామివారు చక్కగా సమస్తమైనటువంటి ఆయుధాల్ని చేకూర్చుకుని చక్ర గదాధరుడైనటువంటి విధంగా ధనస్సుని ధరించి అక్కడికి వెళ్ళిన తర్వాత సుదర్శన చక్రాయుధం అది ఎప్పుడు స్మరిస్తే అప్పుడు వచ్చేస్తుంది. అట్లా రథం మీద బయలుదేరుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. దృష్ట్వా కృష్ణం తథాయాంతం ప్రపపం ప్రతపంతమిబౌజసా యథార్థం కేశవే వృత్తిం అవశాః ప్రతిపేదిరే. తానువాచ మహాబాహుర్మహాసురనిబర్హణః వృష్ణివీరస్తదా రాజన్ సాంత్వయన్ పరవీరః. దృష్ట్వా కృష్ణం తథాయాంతం, ఆ విధంగా వచ్చినటువంటి కృష్ణ పరమాత్మని, రథంలో వచ్చినటువంటి కృష్ణ పద పరమాత్మని యథా అర్హం కేశవే వృత్తిమవశాహ ప్రతిపేదే.
ఆయన్ని ఎవరైతే అనుసరించాలో అనుసరించవలసినటువంటి వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని అనుసరించి వెళ్ళారు. అలాగే తాన్ ఉవాచ మహాబాహు, శిశుపాలుడు అంటున్నాడు మహాబాహు, తాను ఉవాచ శ్రీకృష్ణ పరమాత్మ, తాను ఉవాచ మహాబాహుర్ మహాసుర నిబర్హణ, మహా అసుర నిబర్హణ, మహాసురులతో కూడుకున్నవాడు, మహాసురుడి అసురుల యొక్క అంశతో కూడుకున్నటువంటి వాడైనటువంటి వృష్ణి వీరస్తదా రాజన్ సాంత్వయన్ పరవీర. శిశుపాలుడు ఈ కృష్ణుని చూసి సిద్ధమైపోయి యుద్ధానికి సిద్ధమైపోయినటువంటి వాడిని, అటువంటి రాజులను చూసి, ఆ వృష్ణి వీరుల్ని చూసి, శిశుపాలుని చూసి శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాడు. ఇంతవరకు శిశుపాలుడితో నేను ఎప్పుడు కూడా ఎటువంటి యుద్ధము చేయలేదు, కానీ అతని యొక్క ప్రవర్తన నేను చూస్తూ సహించుకుంటూ వచ్చాను. ఇప్పుడు మీకు నిజాలు చెప్తున్నాను వినండి అంటూ వృష్ణివీరుడైనటువంటి కృష్ణుడు సమస్తమైనటువంటి రాజులందరికీ కూడా చెప్పవలసినటువంటి మాటలు చెప్తున్నాడు యుద్ధానికి ముందు. ఎందుకంటే ఈ అసురుడి మూలంగా, ఈ శిశుపాలుడి మూలంగా అన్యాయంగా మిగతా వాళ్ళు నశించడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి చెప్పవలసింది చెప్తున్నాడు. ఎందుకంటే ఇట్లాంటి వాడు ఆ శిశుపాలుడు, వీడి దగ్గర మనం ఉన్నామే అని తర్వాత మళ్ళీ ఆలోచించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి శ్రీ భగవానువాచ, శ్రీకృష్ణుడు అంటున్నాడు, అపేత సబలా సర్వ ఆస్వస్థ మమ శాసనాత్ మా దృష్టో మా మా దృష్టో దూషయేత్ పాప ఏషవ సర్వపార్థివా. సర్వపార్థివాహ, ఓ పార్థివులారా, మహారాజులారా, అపేత సబలా సర్వ, మొత్తం సబలంతో అంటే బలగం, సబలము అంటే బలంతో కూడుకుని మీ మీ బలాలతో మీ సైన్యాలతో పాటుగా వచ్చినటువంటి మీ అందరికీ కూడా మమ శాసనాత్, నేను చెప్పేది వినండి, నా శాసనాన్ని వినండి. మా దృష్టో దూషయేత్ పాప, మీరందరూ పాపాలు చేశారా లేదా అని నేను అంటలా, కానీ ఈ శిశుపాలుడు ఏమేం పాపాలు చేశాడు అనేటువంటిది మనం ఒక్కసారి చర్చించుకోవాలి. అందువల్ల మీ అందరికీ ముందుగా ఒకటి చెప్తున్నాను, ఏష నహ శత్రు, ఏష నహ శత్రు, ఏష అంటే ఇతడు, ఈ శిశుపాలుడు, నహ శత్రు మాకు శత్రు, ఏష నశత్రురత్యంతమేష వృష్ణి విమర్దన, మాకు శత్రువైనటువంటి శిశుపాలుడు, శత్రువు ఇంతవరకు శత్రువుగా చూడలా, కానీ వీడు చేసినటువంటి చేష్టల వలన, వృష్ణి వంశానికి చేసినటువంటి అపకారాల వలన వీడు మాకు శత్రువు అయ్యాడు. వృష్ణి విమర్దన, వృష్ణి వంశానికే భ్రష్టు పట్టించాడు. వాడు పుట్టింది దాంట్లోనే, ఆ కులంలోనే పుట్టాడు, కాకపోతే చేజిరాజుగా వెళ్ళాడు. సాత్వతాం సాత్వతీ పుత్రో వైరం చరతి శాశ్వతం, సాత్వతీ పుత్రుడు మా మేనత్త కుమారుడు, ఆవిడ యదుకులంలో పుట్టింది ఆవిడ స్వయంగా. ఆవిడ చేదిరాజు అయినటువంటి మహారాజుకి వివాహం చేసుకోవడం జరిగింది.
శృతశ్రవ అనేటువంటిది నేను ఆవిడ పేరు చెప్పుకున్నా. సాత్వతి సాత్వతీపుత్ర సాత్వతాం వైరం చరతి శాశ్వతం. అట్లాంటి ఈ శిశుపాలుడితో మాకు శాశ్వతమైనటువంటి వైరం ప్రబలింది అంటూ ప్రాగ్జ్యోతిషపురం యాతాన్ అస్మాన్ జ్ఞాత్వా నృశంసకృత్. మేము ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్ళినటువంటి సందర్భంలో మేము ఊళ్ళో లేము, ద్వారకలో లేము అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి ఈ శిశుపాలుడు, ప్రాగ్జ్యోతిషపురం అంటే మనం చెప్పుకున్నాం, ప్రాగ్జ్యోతిషపురం అనేటువంటి భయంకరమైనటువంటి యుద్ధం చేసి నరకాసురుని కూడా సంహరించి విశేషమైనటువంటి సంపదని తెచ్చినటువంటి వాడు అని చెప్పి చెప్పుకున్నాం. భూమిపుత్రుడైనటువంటి నరకాసురుడు. ఆ ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్ళిన సందర్భంలో ఇతడు ద్వారకా నగరానికి వచ్చి ద్వారకా నగరాన్ని ముట్టడించాడని చెప్పి కూడా చెప్తున్నాడు. అదహ ద్వారకామేష స్వస్త్రీయ సన్నరాధిపాః. మేము ఊళ్ళో లేని సమయంలో వచ్చి ద్వారకా నగరానికి వచ్చి అదహత్, దహత్ అంటే దహించుట, అదహత్ అంటే దహించేశాడు. ఏష స్వస్త్రీయ, స్వస్త్రీయ ఎంత ఇబ్బంది పెట్టారు స్త్రీలందరితో పాటు వీళ్ళందరూ పెద్దవాళ్ళందరూ ఉన్నటువంటి సందర్భంలో వచ్చి వీడు వాళ్ళ పరివారంతో వచ్చి ద్వారకని దాదాపుగా నాశనం చేయాలని సంకల్పించినటువంటి వాడు దహించి వేశారు. కానీ అది ఆ విధంగా దహించబడనటువంటి రాజ్యం కాబట్టి అది సురక్షితంగా ఉంది భగవంతుని యొక్క లీలతో. క్రీడతో భోజరాజస్య ఏవ రైవతకే గిరో. అంతేకాకుండా యాదవరాజు అయినటువంటి వాడు కంసుని తండ్రి ఉగ్రశ్రవుడు, ఉగ్రసేనుడు, ఆయన ఉగ్రసేన మహారాజు రైవతక పర్వతం మీద భోజ మహారాజు, భోజరాజ్యానికి అంటే భోజుడు అంటే అక్కడ భోజ వంశీయులందరికీ మహారాజు ఆయన. ఆ భోజరాజు అయినటువంటి ఆ ఉగ్రసేనుడు రైవతక గిరే క్రీడతో విహారార్థము క్రీడించడానికని చెప్పేసి రైవతక పర్వతం మీదకి విహారార్థం కోసం వెళ్ళినప్పుడు ఈ నీచుడు శిశుపాలుడు ఏం చేశాడు? హత్వా బద్ధ్వా చ తాన్ సర్వాన్ ఉపాయా స్వపురం పురా. తాన్ సర్వాన్ బద్ధ్వా హత్వా, ఈ మహారాజు యొక్క సైనికుల్ని చాలా మందిని బంధించి సంహరించి మిగతా వాళ్ళని బంధించి తన పురానికి తీసుకువెళ్ళి సేవకులుగా మార్చుకున్నాడు. ఇట్లా ఎన్ని ఎన్ని రకాలైనటువంటి కిరాత పనులు చేశాడు వాడు. అశ్వమేధేహయం మేధ్యముత్సృష్టం రక్షిభిర్వృతం పితుర్మే యజ్ఞ విఘ్నార్థం అహరత్ పాప నిశ్చయ. ఈ పాప నిశ్చయుడు, పాపమే చేయ సంకల్పించినటువంటి ఇతడు మా తండ్రి పితుర్ మే, మే పిత అంటే నా తండ్రి చేస్తున్నటువంటి అశ్వమేధ యాగంలో అశ్వాన్ని కాస్త అపహరించుకుని తీసుకువెళ్ళిపోయాడు. అశ్వమేధ యాగం చేస్తుంటే మా నాన్నగారు వసుదేవుడు, నందుడు ఈ యాగంలో అశ్వాన్ని ఎంత సు జాగ్రత్తగా కాపాడుకోవాలో ఆ అశ్వమేధాన్ని కాస్త అశ్వాన్ని కాస్త వీడు అపహరించుకుని పోయాడు. యజ్ఞ విఘ్నార్థం, యజ్ఞం ఆపడం కోసం, యజ్ఞం నాశనం చేయడం కోసం. అహరత్, అహరత్ అంటే అపహరించుకుని తీసుకువెళ్ళిపోయాడు.
ఇట్లాంటి అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు. అలా వాడి యొక్క అకృత్యాలన్నీ శ్రీకృష్ణ పరమాత్మను చెప్పి వాళ్ళతో యుద్ధానికి దిగటం అనేటువంటిది మరికొన్ని ముప్పై తొమ్మిది శ్లోకాల వరకు ఉన్నాయి. అవి రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. ఇంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.